Hello friends, welcome back to our channel. చాలామంది ఉద్యోగం లేని కారణంగా బాధపడుతూ ఉంటారు. కొంతమందికి ఉద్యోగం లేక వారి పిల్లలకు మంచి చదువు చదివించే స్థితిలో కూడా ఉండరు. చాలామంది మహిళలు కూడా జాబ్ చేయాలి అనుకుంటారు, కానీ వారికి బయటకు వెళ్ళి ఉద్యోగం చేసే పరిస్థితి ఉండదు. అలాంటి వాళ్లకు ఈ వీడియో గొప్ప స్ఫూర్తినిస్తోంది. ఈ వీడియోలో ప్యాకింగ్ జాబ్ చేసి నెలకు కొన్ని వేల వరకు సంపాదించవచ్చు. మీరు ఈ జాబ్ కోసం ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. అసలు ఆ జాబ్ ఏంటి, ఏం చేయాలి, అప్లికేషన్ ఫామ్ ఎలా ఫిల్ చేయాలి అనే పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. సో వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ జాబ్లో మీరు మొక్కజొన్న విత్తనాలను ప్యాక్ చేయాలి. ఈ ప్యాకింగ్కి కావాల్సిన పూర్తి మెటీరియల్ని కంపెనీ వాళ్ళు మీ ఇంటి వద్దకు పంపుతారు. ముందుగా మీరు మొక్కజొన్న విధానాలను మొత్తం కంపెనీకి సంబంధించిన కవర్లో వేసి సీల్ చేయాలి. తర్వాత కంపెనీ బ్రాండ్ స్టిక్కర్ను అతికించాలి. వీటిలో మీరు ఎటువంటి డ్యామేజ్ చేయకూడదు. ఇలా చేయడం అయిపోయిన తర్వాత వీటిని మొత్తం ఒక పెద్ద బాక్స్లో పెట్టి టేప్ వేయాలి. తర్వాత ఆ కాటన్ బాక్స్ బరువు ఎంత ఉందో చూసుకుని కంపెనీ వారికి పంపించాలి. మీకు ఒక బాక్స్కి కొంత మనీ ఇస్తారు. ఎంత ఎక్కువ ప్యాకింగ్ చేస్తే అంత ఎక్కువ మనీ మీకు వస్తాయి. ఈ మెటీరియల్లో ఎటువంటి డ్యామేజ్ చేయకూడదు. నీట్గా ప్యాక్ చేసి కంపెనీ వాళ్ళకు తిరిగి పంపాలి. ఈ జాబ్ చేసే ముందు కంపెనీ వాళ్ళు ఒక ఇంటర్వ్యూ చేస్తారు. ఇంటర్వ్యూ అయ్యాక సెలెక్ట్ అయిన వాళ్లకు ఈ జాబ్ అయితే ఇస్తారు. ఈ జాబ్కి నెలకు కొన్ని వేల రూపాయల శాలరీ ఉంటుంది. మనం ఎంత ఫాస్ట్గా డ్యామేజ్ లేకుండా ప్యాకింగ్ చేస్తే కంపెనీ వాళ్ళు శాలరీ పెంచే అవకాశాలు ఉంటాయి. జాబ్కి మీరు అప్లై చేసుకోవాలనుకుంటే గూగుల్లో తెలుగు కౌంట్ డౌన్ అని టైప్ చేస్తే ఈ జాబ్కి సంబంధించిన పూర్తి వివరాలు అక్కడ వస్తాయి. అప్లై now పైన క్లిక్ చేసి మీకు సంబంధించిన పూర్తి వివరాలు అందులో రాయాలి. అంటే మీ పేరు, తండ్రి పేరు, పూర్తి అడ్రస్, రెజ్యూమ్ అన్నీ ఎంటర్ చేసి సబ్మిట్ చేయాలి. ఇలా అప్లై చేసిన 2 రోజుల్లో కంపెనీ నుంచి కన్ఫర్మేషన్ కాల్ వస్తుంది. లేట్ ఎందుకు ఫ్రెండ్స్, వెంటనే అప్లై చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.